హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Blush and Bake with Anjali. Please subscribe to my channel అండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ బటన్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకైతే ఆ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఫ్రీ ఉన్నా ఆ వీడియో అయితే ఓపెన్ చేసుకొని అయితే చూడొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా ఇడ్లీలు కాకుండా, నార్మల్గా వైట్ ఇడ్లీలు కాకుండా ఇలా బీట్రూట్ తినని వాళ్ళు, ఇడ్లీలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కలర్ఫుల్గా బీట్రూట్ అయితే చేసి వేసి ఇడ్లీ అయితే చేసుకోవచ్చండి. నేనైతే మూడు కప్పుల ఇడ్లీ రవ్వకి కప్పుకి కొంచెం తక్కువ అయితే నేను పొట్టు మినపప్పే వాడుతున్నాను. చాలా అంటే చాలా హెల్తీగా అండి పొట్టు మినపప్పు వాడడం వల్ల చాలా మంచిది హెల్తీకి కూడా. నానబెట్టిన తర్వాత అవి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టాలండి. ఇడ్లీ రవ్వ అండ్ మినపప్పు నానబెట్టిన తర్వాత ఆ పొట్టు అంతా దాంతోపాటే మిక్సీలో వేసుకోవాలండి. చూసారా, చక్కగా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి నానబెట్టిన మినపప్పుని మొత్తము. నేను రెగ్యులర్గా మినపప్పే వా పొట్టు మినపప్పే వాడతా అండి. ఇప్పుడు దీంట్లోకి నేను మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇది అండి. కప్పు అయితే రైస్ ఉడికించిన అన్నం అయితే తీసుకుంటున్నాను. అందులోకి కొంచెం అంత వాటర్ వేసి మెత్తని పేస్ట్ లెక్క పట్టుకోవాలి. ఇలా ఇలా రావాలండి. ఇలా అన్నప్పుడు స్మూత్గా సాఫ్ట్గా రావాలి. అప్పుడే ఆ పప్పులు అనేది ఎయిర్ అనేది ఫామ్ అయ్యి ఇడ్లీ అనేది పఫీగా వస్తుందండి. ఇప్పుడు అది పక్కకి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ రవ్వని వాటర్ లేక ఏం లేకుండా గట్టిగా పిండుకొని మినపప్పు దాంట్లోకి వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే చాలా మంచిగా ఇట్లా ఫో అది ఎయిర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం కలుపుకునే విధానంలో కూడా ఉంటుందండి ఇడ్లీ రా ఇడ్లీ పిండి అనేది. ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా బీట్రూట్ వేసి అయితే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కలుపుకొని ఓవర్ నైట్ మొత్తం నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే పెట్టేసిన. మీరు ఫస్ట్ చూసి ఉంటారు, హాఫ్ గిన్నెనే వచ్చింది పిండి. ఇప్పుడు చూసారా ఎంత బాగా పొంగిందో, ఎంత బాగా ఫర్మేట్ అయిందో చూడండి. చాలా అంటే చాలా బాగా పొంగింది. ఇలా ఉండాలండి టెక్స్చరు. అప్పుడే ఇడ్లీ అనేది స్మూత్ అండ్ సాఫ్ట్, నోట్లో వేసుకుంటే కరిగిపోయే లెక్క అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ పిండిని కలుపుకొని దీంట్లోకి వేరొక గిన్నె తీసుకొని మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండి ఒక గిన్నెలోకి తీసేసుకొని దాంట్లోకి మనము ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉందండి ఇడ్లీ పిండి అనేది. మనము తీసుకున్న తర్వాత నేను బీట్రూట్ అయితే తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఒక మూడు తీసుకున్నాను బీట్రూటు. ఈ బీట్రూట్ ప్లేస్లో క్యారెట్ కానీ అండ్ క్యార అది పాలకూర కానీ కొత్తిమీర కానీ, ఇప్పుడు ఆకుకూరలు ఉంటాయి చూసారా, అవి ఏవైనా సరే పేస్ట్ పట్టుకొని మంచిగా చేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వలో వేసి చాలా అంటే చాలా హెల్దీ కూడా. ఆకుకూరలు తినని వాళ్ళు, ఇలా బీట్రూట్ తినని వాళ్ళు ఉంటారు కదా, మంచిగా ఇలా వేసుకొని ఇడ్లీలలో వేసుకొని తింటే చా హెల్త్కి హెల్త్ మంచిగా తినేస్తారండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకున్నాను బీట్రూట్ని. ఇలా పేస్టు ఈ పల్పుతోటే వేసుకోవాలండి బీట్రూట్ అనేది. జ్యూస్ తీసేసుకొని వాటర్ వాటర్ కంటెంట్ వేసుకుంటే ఏముండదండి, మొత్తం ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ పల్పుతో పాటు బీట్రూట్ మొత్తం వేసుకొని మంచిగా కలుపుకొని, కలుపుకున్న ముందే నేను కొంచెము గిన్నెలో వాటర్ వేసుకొని అయితే వేడి చేసుకుంటున్నాను. ఆ తర్వాత అది వేడెక్కేలోపు నేను ఇక్కడ కొంచెం అంత ఉప్పు వేసేసి సరిపడినంత కలుపుకొని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు దీంట్లో ఇడ్లీ ప్లేట్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని, చూసారా అసలు ఎంత కలర్ఫుల్ ఉంది చూసారా, బాబ్బా నాకైతే మస్తు అంటే మస్తు ఫుల్ ఖుషి అయిన ఫుల్ హ్యాపీ అనిపించింది. పిల్లలు ఒకటి రెండు తినేదానికంటే అసలు ఆపరండి, మూడు నాలుగు తినేసిర్రు. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, హెల్దీ కూడా అసలు. ఇప్పుడు నీళ్ళైతే మరిగిపోయినాయండి. మనం ఇడ్లీ ప్లేట్లని దాంట్లో పెట్టేసుకొని ఇడ్లీలను ఎక్కువగా ఉడికించొద్దండి. కరెక్ట్గా seven to ten minutes high ఫ్లేమ్లో ఉడకబెట్టారంటే ఈజీగా ఉడికిపోతాయి. సెవెన్ మినిట్స్ ఖచ్చితంగా సరిపోతుంది. ఎక్కువ ఉడకబెడితే ఏమవుతుందంటే గట్టిగా అయ్యి రాళ్ళు లెక్క అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సెవెన్ మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసి తీసారంటే చూసారా ఎంత మంచిగా ఉడికిపోయినాయో, ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ప్లేట్ తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఎంతో హెల్దీ హెల్దీ అయినా టేస్టీ అయినా బీట్రూట్ ఇడ్లీ అయితే రెడీ రెడీ అయిపోయిందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను పల్లి చట్నీ తోటైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కందిపొడి అండి, మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి కందిపొడి ఎలా చేయాలని చెప్పేసి. ఈజీ ప్రాసెస్. నాకు కందిపొడి అనేది అలవాటు ఉండదు. నేను ఒకసారి తమిళనాడు పోయినప్పుడు కందిపొడితోటి ఇడ్లీ కానీ ఊతప్పం దోశ తిన్నాను. తిన్నప్పటి నుంచి నేనైతే ఇడ్లీ చేసిన దోశ చేసిన ఖచ్చితంగా నేనైతే కందిపొడి అయితే చేసుకుంటున్నానండి. ఆ కందిపొడిలోకి ఏంటంటే ఆయిల్ వేసుకొని కలుపుకొని చట్నీలు అద్దుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Bye.